Preview, preview.
Gurazala ప్రజలందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈ రోజు బైక్ ర్యాలీ దాచేపల్లి పోలీస్ లిమిట్స్ లో చేయడం జరిగింది. ఈ జనవరి మంత్ అంతా కూడా ట్రాఫిక్ అవేర్నెస్ మంత్ కింద చేస్తూ ఉంటాము. దానిలో భాగంగానే ఈ రోజు బైక్ ర్యాలీ చేశాము. బేసిక్ గా హెల్మెట్ అవేర్నెస్ కోసం దీన్ని చేశాం మేము. ఎవ్రీ ఇయర్ మనం చూసుకుంటే ఇండియా మొత్తం మీద లక్ష యాభై వేల మంది యాక్సిడెంట్స్ అయి చనిపోతున్నారు. అంటే ఒక్క కుటుంబంలో ఒకరు చనిపోతే లక్ష యాభై వేలు ఇంటూ నాలుగు మంది అనాథలు అయిపోతారు. ఒక ఐదు లక్షల మందికి యాక్సిడెంట్స్ అవుతున్నాయి. అంటే చాలా మంది కాలు పోయి చేతులు పోయి కూడా వాళ్ళ జీవన విధాన శైలిని తగ్గించుకుంటున్నారు. దాన్ని బట్టి మనం చూస్తుంటే కేవలం దీని అంతటికీ కారణం హెల్మెట్ ధరించకపోవడం, సరైన ట్రాఫిక్ రూల్స్ ఫాలో అవ్వకపోవడం, లెఫ్ట్ ఇండికేటర్స్ రైట్ ఇండికేటర్స్ వేయకుండా ఓవర్ స్పీడ్ అయిపోయి డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి, ఇవన్నీ మన చేతిలో ఏవైతే కంట్రోల్లో ఉంటాయో వాటిని మనం ఫాలో అవ్వకపోవడం వల్లే ఈ యాక్సిడెంట్స్ అన్ని అవుతున్నాయి. దానిలో భాగంగానే ప్రజలకి, ముఖ్యంగా గురజాల ప్రజలకి అవగాహన కల్పించాలని Palnadu S P Shri Kanche Srinivas S P sir instructions basis మీద ఈరోజు మోటార్ వెహికల్ డిపార్ట్మెంట్ తో మేము కోఆర్డినేట్ చేసుకొని ఈ బైక్ ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. సో ప్రజలందరూ కూడా ఈ హెల్మెట్ ని ధరిస్తారని, అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ తగ్గిస్తారని, నెక్స్ట్ టైం నుంచి ఆర్డర్స్ వచ్చున్నాయి, ఆల్రెడీ అవేర్నెస్ కండక్ట్ చేస్తున్నాము. ఫైన్స్ ఏవైతే ఉన్నాయో అవి త్రీ టైమ్స్ ఇంపోజ్ చేయమన్నారు ఎక్స్ట్రాగా. అదంతా కూడా మార్చ్ ఫస్ట్ నుంచి కూడా మేము ఇంపోజ్ చేస్తాము, ఎక్స్ట్రా ఫైన్స్ ఏవైతే వస్తాయో దాన్ని కూడా. సో ఇదంతా ఒక అవేర్నెస్ వీడియో లాగా, అట్ the same time మీలో మీకు మార్పు వస్తుందని, ప్రజల్లో హెల్మెట్ ధరిస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం. Thank you అండి.